మొన్ననే ఒకసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అడిగినట్లున్నారు కదా ఒక విద్యార్థిని, ఎక్కడ చదువుతున్నావమ్మా అంటే శ్రీ చైతన్య అంటే ఓ చైతన్య మంచి కాలేజ్ అని చెప్పి అన్నట్టున్నారు కదా ముఖ్యమంత్రి గారు కూడా. నిజంగానే శ్రీ చైతన్య చాలా మంచి college. Of course Chaitanya, Narayana corporate కాలేజీలన్నీ కూడా చాలా మంచి కాలేజెస్లేండి. ఎందుకంటే చాలా డిసిప్లిన్గా చాలా క్రమశిక్షణతో ఉంటారు. ఫీజులు కట్టించుకునే దగ్గర ఫీజులు కట్టించుకునే విషయంలో మాత్రం చాలా డిసిప్లిన్ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు రాజీ పడరు. తాజాగా తాజాగా జరిగినటువంటి ఒక సంఘటన కూడా దాన్ని నిరూపితం చేయట్లే. విజయవాడ సమీపంలోని గోశాల శ్రీ చైతన్య కాలేజీలో అట ఒక విద్యార్థి ఫీజు కట్టలేదు అని అర్ధరాత్రి సంక్రాంతికి వెళ్ళారు. ఒక ప్రైవేట్ టీచర్ కొడుకట గౌతమ్ అని అక్కడ చదువుతూ ఉన్నారట. సంక్రాంతి ముగించుకొని రాత్రి ఆ కాలేజీకి వచ్చారు అతను వాళ్ళ నాన్నగారు. కాలేజీ యాజమాన్యం ఫీజు ఏది అని అంటే, అయ్యా ఇప్పటికి ఇరవై వేలు ఉంది కడతాం, మిగతా పరీక్షలో మిగతాది కట్టేస్తామని చెప్పి అంటే కుదరదు, మొత్తం కట్టేయాల్సిందని చెప్పి తండ్రి కొడుకుని అర్ధరాత్రి అప్పుడు గేటు బయటకు దోసేశారు. డిసిప్లిన్ చాలా మంచి కాలేజ్ అది. ఎందుకంటే ఫీజుల విషయంలో రాజీ పడరు మరి. ఎందుకంటే సేవ చేసు వాళ్ళు, సేవ మామూలుగా మామూలుగా విద్యా సంస్థలే సేవ కదా, అది వ్యాపారం కాదు. విద్యా సంస్థల ఎందుకు పెడతారు అంటే సేవ కోసమే పెట్టాలి అది. దాని రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ ఉంటాయి. కానీ మన వ్యవస్థలో బొక్కలు ఇంకా పెద్దగా ఉంటాయి కదా, అందుకని వాళ్ళు కూడా సేవే చేస్తున్నారు. ఆ సేవ చేయడం కోసం వీళ్ళు డబ్బులు కట్టట్లేదని చెప్పి అర్ధరాత్రి ఎవరికైనా అనిపించవచ్చు. ఎందుకంటే అర్ధరాత్రి దోపేసి బయటకు దొబ్బేయడం ఏందయ్యా, కనీసం ఆ రాత్రి అన్నా పడుకొనియాలి కదా, పొద్దునన్నా చెప్పాలి కదా. తండ్రి కొడుకుని అర్ధరాత్రి ఏందయ్యా ఎట్లా దోసేశారయ్యా స్వామి మీరు అని చెప్పి ఎవరికైనా అనుమానం రావచ్చు. మంచి కాలేజ్, డిసిప్లిన్, క్రమశిక్షణ అంటే అలాగే ఉండాలి. అర్ధరాత్రి అపరాత్రి అని ఉండదు. ఫీజులు ఫీజులే, కడతావా లేకపోతే బయటకు పోతావని గేటు బయటకు దోసేశారట. ఆ బ్యాగులు పట్టుకొని తండ్రి కొడుకులు గేటు దగ్గర రాత్రంతా కూర్చున్నారు, చలికి నిరసనగా కూర్చున్నారు. పొద్దున ఎవరన్నా వస్తే మాట్లాడదామని కూర్చున్నారు తెలియదు, కానీ రాత్రి అంతా గేటు దగ్గరే కూర్చున్నారు వాళ్ళు. ఇంకా ఆ విషయం పోలీసులకు తెలిసి, మీడియాకు తెలిసి అది పెద్ద చర్చగా అయ్యేసరికి ఇంకేమో అవుతుందిరా బాబు వద్దని అప్పుడు మళ్ళీ ఆ యాజమాన్యం వాళ్ళను లోపలికి అలో చేసిందట. మీడియా పోయి పోలీసులు పోయి అప్పుడు లోపలికి అలో చేశారట. చైతన్య కాలేజ్ మంచి, ఏదో ఏమైనా కార్పొరేట్ స్కూళ్ళు కాలేజీలు చాలా చాలా మంచివి. ఎందుకంటే మంచి ఇంగ్లీష్ రావాలని అక్కడికే పోవాలి, మంచి మంచిగా ర్యాంకులు రావాలని అక్కడికే పోవాలి. ప్రభుత్వ పాఠశాలల్లో మాత్రం మనకు ఇంగ్లీష్ లాంటివి ఇంకో ఫెసిలిటీస్ కూడా వద్దు. మామూలుగా కార్పొరేటే అదే, అదైతే బాగుంటుంది, మంచిగా చదువుతారు, మంచి మంచి కాలేజీలు ఉంటాయి. అదే విధంగా క్రమశిక్షణ, తండ్రి కొడుకులు కనుక అర్ధరాత్రి తోసేది బయటకు దుబ్బేయగలుగుతారు. చాలా చాలా అడ్వాంటేజ్ ఉన్నాయి. జనాలే అర్థం చేసుకోవాలి. They doing service man.
మీరు కోఆపరేట్ చేయాలబ్బా వాళ్ళకు. ఫీజులు తీసుకోకుండా అర్ధరాత్రి పోకూడదు కదా, మళ్ళీ ఇన్స్టాల్మెంట్లు అడగొద్దు కదా. సర్వీస్ చేస్తూ ఉన్నప్పుడు మీరు అట్లా చేస్తే ఎట్లయితుందన్నా? ఏందన్నా మీరు అన్నీ ఇంత పాపం అర్ధరాత్రి దొబ్బైతే మీరు నిరసన గేటు దగ్గర కూర్చుంటే ఎట్లానా? అంత ఫీజు ఎట్లా అట్లా పిల్లల మెడల్లో మెడల్లో ఏమైనా తాలిబొట్లు ఉంటే అవి కానీ అవసరమైతే అవి తాకట్టు పెట్టి అమ్మేసి పోయి కట్టాలనా? They doing service కదా, you should cooperate అబ్బా. This not the right way నిజంగా. This not the right way to protest in front of gate కదా, అట్లా చేయొద్దు కదా. దుబ్బేశారంట మంచి కాలేజ్.